హలో, నమస్కారం అండి. మేము పల్లె దేవాలయం ఛానల్ ద్వారా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ కాటమయ్య స్వామి అని ఒక చిన్న దేవాలయం మా నల్లపురెడ్డిపల్లె గ్రామంలో ఎవరైనా ఎప్పుడైనా కానీ కరువు కాటకాలు ఉన్నప్పుడు ఈ కాటమయ్య స్వామి దగ్గరకు వచ్చి రైతులందరూ గ్రామస్తుల సహకారము, రైతుల సహకారంతో ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఇప్పుడు కూడా రేపు ఆదివారం ఇక్కడ కాటమయ్య స్వామి దగ్గర అన్నదాన కార్యక్రమం పెట్టడం జరిగింది. దీని గురించి వివరాలు చెప్పేదానికి ఇక్కడ రైతులు ఉన్నారు. వాళ్ళ రైతులను కొన్ని మాటలు అడిగితే కనుక మనం ఈ కాటమయ్య స్వామి చరిత్ర చెప్పగలరు. నమస్కారం అండి. మీ పేరు?
నమస్కారం అండి. గోపాల్.
గోపాల్. నీ పేరు?
నాగభూషణ.
నారతురా.
ఇది ఈ కాటమయ్య ఈ కాటమయ్య స్వామి ఇక్కడ ఉన్నాడు కదా, ఈ దేవుడు పూర్వం చరిత్ర అంటే ఎప్పటి నుంచి స్టా ఇక్కడ ఈ పెట్టడము, ఈ ఆనవాయితీ ఎప్పటి నుంచి జరుగుతూ వస్తుంది?
చెప్పు.
అప్పుడు పొద్దు మేము పిల్లగా పదహారేళ్ళ కింద సంవత్సరంలో, అప్పుడు
మాట పట్టుకుని మాట
పదహారేళ్ళ కింద సంవత్సరంలో ఆ రోజు పరిష్కారం చేసింది ఎవరు? ముద్దురు వాళ్ళమ్మ, కొరపాటి మల్లక్క, మంగళ నాగమ్మ, గాదల చిన్నయ్య, వాళ్ళు నలుగురు కలిసించి మళ్ళీ మధ్య మధ్యలో వచ్చేసి రంగుల కులాయప్ప ఆయన, వాళ్ళ నామిరెడ్డి, వాళ్ళు ఆరు మంది ఆ రోజులో.
రామిరెడ్డి. రామిరెడ్డి రాయల చిన్న చెన్నాయుడు
ఆ జరుగుతులో జరగ
అంటే మీకు పదహారు ఏళ్ళ వయసు ఉన్నప్పుడు అంటే
వచ్చినప్పుడు
అప్పుడు జరిగి
సుమారు నలభై ఏళ్ళు, నలభై ఏళ్ళు నుంచి యాభై ఏళ్ళు,
ఆయన
వయసు
యాభై సంవత్సరాల కిందట వాళ్ళు ముందుకుండి ఈ కాటమయ్య స్వామి దగ్గరికి ఆ కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమం ముందుండి జరుపుతూ
జరుపుతూ వచ్చారు.
వచ్చినారు.
వాళ్ళు ఉన్నారు.
వాళ్ళ నెక్స్ట్ పోయిన తర్వాత మళ్ళా మన వేజులో మన వరకు మనం ఈయన ఆహరించి సహారంగా చేసుకునేటప్పుడు ఇది ఎట్లా వర్షాలు లేని పరిస్థితిలో మేము ఆయన గురించి మేము దాతలుగా చేసుకొని ఏదైనా పరిష్కారం చేసి ఆయన పూజాకరం చేసుకొని అన్నదాన కార్యక్రమం చేసుకుంటాం.
మేము సాగిస్తాను, అన్నదానం చేయిస్తాను.
మీరు అంటే అలాంటప్పుడు అన్నదాన కార్యక్రమం చేస్తుంటారు కదా, ఆ స్వామి దయ వలన ఏమైనా వర్షాలు పడి రైతులు మనం అంతా
బాగా పడతాంటే స్వామి మనకి పని చేస్తాండే పడతా అంటే మనకి
పడే ఆ
నమ్మకం.
నమ్మకం.
రోజు నెక్స్ట్ ఇప్పటికి ఆరేళ్ళ సంవత్సరాలు అయింది.
నీళ్ళు వస్తాయి,
పోయిన పోయిన మూడు రోజుల కల్లా తర్వాత మనకు వర్షాకాలం బాగా పుష్కలంగా వచ్చింది.
వచ్చానాయి వచ్చానాయి
ఆ ద్రాగంతో మనం నీళ్ళు మూడేళ్ళప్పుడు పెట్టుకోవాలనుకుంటే ఒకరికొకరు పొత్తు లేక ఒకరికి చేయలేక నిలబడిపోయినాం.
కుదరలే చేయలే. ఇప్పుడు చేస్తాను,
ఇప్పటికి మనకు బాగా గుర్తివాహకంగా వచ్చి కాబట్టి మనం చేసుకున్న పని అందరం గ్రామ సభలు అందరం కలుసుకొని కలిసికట్టుగా అందరం కల్పించి చేసుకుని బొడ్డాలకు గ్రామ సభ బొడ్డాలకు నీళ్లు పోయించుకొని భజన బృందం పిలుచుకొని వీడికి వచ్చి ఈయన గ్రాహించి ఈయన పూజ కార్యక్రమం చేయాలని చేస్తాం.
బుడ్డాలు నీళ్ళు పోసి చేస్తాను.
అంటే రేపు ఉదయము తెల్లవారుజాము నుంచి గ్రామంలో ఉన్న
తెల్లవారు అందరు
మొత్తం అంతా అందరికీ నీళ్ళు
సత్యమ్మలందరూ అందరికి
అందరికి అందరికి
వస్తాం.
నూట ఎనిమిది బిందెలు నీళ్లు పోసి,
ఒక్కొక్క రాకి నూట ఒక్క బిందె,
నూట ఒకటి నూట ఒకటి
నూట ఒకటి
ఒక్కొక్క నూట ఒక్క బిందె,
ఒక్కొక్క సత్యమ్మకు నూట ఒక్క బిందె
నూట ఒకటి
నూట ఒక్క బిందె.
నీళ్లు పోసి అక్కడ నుంచి భజనలతో ఇక్కడ కాటమయ్య స్వామి
వచ్చాం.
కాటమయ్య కాడికి
ఇటు రావాలి.
దగ్గరకు వచ్చి ఇక్కడ ఆ
బాణం వండి
బాణం మళ్ళీ ఈడ బాణం వండి బాణం వండి నైవేద్యం చేసి ఆయన తలి చేసిన తర్వాత
ఇక్కడ స్వామివారికి
మళ్ళా
మళ్ళీ ఏదే కార్యక్రమం కార్యక్రమం
అన్న అన్నదాన కార్యక్రమం.
ఏటలు
అన్నదాన కార్యక్రమం
దీనికంతా మీ రైతులు ప్లస్ అందరం కలిసే కదా,
అందరం అందరం కలిసి గ్రామ సభ అందరం మొత్తం అంతా
అందరూ కలిసి
గ్రామస్తులను
చిన్న పెద్ద అందరం కలిసి దీన్ని సహకరించిన
లెక్కలు చందాలు రాబట్టి
ప్రతి ఒక్క కుటుంబ సహకారంతో ఈ కాటమయ్య స్వామి కార్యక్రమం జరుపుతున్నారు.
జరుపుతున్నాం.
జరుపుతున్నాం.
ఇది వీటుంటే మనకు గుర్తొచ్చింది కాబట్టి మూడేళ్ళకు ఒక తర్వాత మనం చేసుకోవాలి, అది ఏడగానే చేసుకోవాలి.
ఇప్పుడు వాన లేకపోతే చేస్తాం,
అది కథ
అది
ఇస్తాను.
చేస్తాం.
పద్నాలుగు ఏటలు
ఐదు రాత్రి
నాకు అన్నదానం చేస్తాను,
అన్నదాన కార్యక్రమం మనం బాగా బ్రహ్మాండంగా ఇక్కడ
అన్నా కార్యక్రమం అట్లా
సాగిస్తాను,
వచ్చిన ఎవరైనా కానీ లేదనకుండా
ఎవరైనా కానీ
సాగిస్తాను,
అన్నదాన కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది
పద్దెనిమిది
జరుగుతుంది. అదే
రేపంతా.
పన్నెండు పన్నెండు నుండి రాత్రి ఆరు వరకు స్టార్టింగ్ ఆరు వరకు ఉంటాం.
అంటే మళ్ళీ మీరందరూ గ్రామస్తులకు ఇప్పుడు ఈ విధంగా మేము అన్నదాన కార్యక్రమం ఉంటుందని
స్టార్టింగ్ పేసినాం
అందరూ సాటింపు
చెప్పడం జరిగింది.
స్టార్టింగ్ పేసినాం నిన్న
చేసినాం,
స్టార్టింగ్ వేసి
సాయంత్రం స్టార్టింగ్
చాటింపే వేయించారు.
సాటింపు చేసినాం.
అందరికీ
రేపు ఆదివారం కదా, ఊర్లో కటికెళ్ళి ఉంది
బంద్ బంద్ కటికలు లేవు,
లేదు, అన్నీ క్లోజ్,
అన్ని అవి కూడా వాళ్ళు
అన్ని
అన్నీ ఏం
కూడా
బంద్
లేవు, ఏం లేదు
స్వచ్ఛందంగా.
రావాల్సిందే.
ఏమి లేవు,
అంతా
ఏమంటే రేపు ఆదివారం కాబట్టి ప్రతి ఒక్క పల్లె
లేదు
కటికలు లేవు,
లేవు.
లేదు లేదు అది కూడా
ప్రతి ఒక్క పల్లెల్లో కానీ ఎక్కడైనా ఆదివారం అంటే ఒక స్పెషల్, అంటే చికెన్ కానీ ఆటలు కోయడం జరుగుతూ ఉంటుంది కాబట్టి
అదే ఏంటి కొయ్యకూడదు, ఇది
అవన్నీ లేకుండా ఇది
ఈ రోజు మన నల్లపురెడ్డిపల్లె గ్రామంలో ఈ రేపు వచ్చే ఆదివారం అయితే కటికలు ఎవరు పెట్టకుండా
రావాలా, ఏమి కట్టకూడదు,
ఏమి పెట్టేది అంతా భక్తితో
భక్తి భక్తి శ్రద్ధలతో వాళ్ళు కూడా మనకు మద్దతు తెలిపి వాళ్ళ
రావాలి.
మద్దతు కలిపి
వంతు సహకారం అందించడం అంటే గొప్ప సంగతి ఇది.
వాళ్ళకు
ఎందుకంటే వర్షాలు లేవు, కరువు పరిస్థితుల్లో ఉన్న రైతులందరూ ఉన్నారు.
దానికి
ఇలాంటప్పుడు మనం వ్యాపారం చేస్తే మన స్వార్థంతో చేసుకునేట్టు ఉంటుంది అని వాళ్ళు
అంటే
అనే దాంట్లో
కూడా
పొద్దున్నే
ఆహరించిన
అనుకొని మీకు సహకరించినంటే చాలా మంచిది ఆలోచన కూడా. చుట్టూ చూడండి, చుట్టూ అరటి తోటలు, పచ్చదనంతో ఉన్న ఈ కాటమ
చుట్టూ పెడతారు
సరే
కాటమయ్య స్వామి చుట్టూ అరటి తోటలు, మధ్యలో స్వామి
ఆయన.
స్వామి
సన్నిధానము. ఇక్కడనే ఈ మనం ఉండే మన నిలబడిన ప్రదేశంలోనే రేపు
రేపు కార్యక్రమం
రేపు అన్న
అన్నదాన కార్యక్రమం,
అన్నీ
ఉంది,
భజనలు,
మధ్యాహ్నం
అన్నీ ఉన్నాయి.
ఈ కార్యక్రమాలు ఉంటాయి.
అన్నీ ఉన్నాయి.
కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మా పల్లె దేవాలయాలు యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియజేయడం ఏమంటే స్వామి గుడి ఈ
సహకరించి అందరూ అది అవు అవు
కాంపౌండ్లు
నిర్మాణం అంటే ముందు నుంచి ఇలాగే ఉన్నదా, తర్వాత ఏమన్నా
లేదు లేదు లేదు
లేదు లేదు.
కట్టారు, మదర కట్టారు.
ఒక్కటి ఈ ఇక్కడ ఒక ఆయన దాత ఉన్నాడు, మా మామ సుబ్బరాయుడు మామ అని.
శుభ్రాన్ని
అప్పుడు ఏం చేశాడంటే ఇట్లా మొండిరాళ్ళతో ఏమి ఉండవద్దని ఆ రోజు ఆయన మనం ఇన్నాళ్ళు చేసి ఏమి చేయ ఉపయోగపడుతుందని చెప్పి ఆయన అప్పటికప్పుడు అనుకొని అది వాళ్ళ మేనమామ గారు వాళ్ళని నిలబెట్టి కట్టించినారు.
కట్టించినది
ఆయప్ప ఆయప్ప కట్టించింది ఇది.
అప్పుడు అంతే ఆ మనిషికి మనిషికి తోడు మీరంతా.
తోడు అంతే అంతే.
అట్లా మేము ఉన్నాం
ఇప్పుడు రామ ఆంజనేయులు కానీ, నాగరవత కానీ, గోపాలు కానీ, నువ్వు కానీ అప్పుడు ఆయన చేసిన పనికి ఒక్కొక్కరు, ఒకరు చేసిన పనికి ఒకరు తోడు.
అట్లా అట్లా ఒక్కొక్కరు తోడై
అందరూ తోడు.
అట్లా తోడు ఇప్పుడు ఒకరికి నలుగురు అయినారు, నలుగురు నలభై మంది అయినారు, నలభై మందికి
అట్లా
నలుగురికి వందలు అయినారు.
నాలుగు వందల మంది అయినారు.
అట్లా
అయినారు.
ఆ విధంగా కార్యక్రమాలు ఇక్కడ ప్రతి ఒక్కరు
వాళ్ళ మామగారు వాళ్ళ మామగారు ఆ రోజు ఒక్క పొద్దుతోనే సాయంత్రం ఆరు వరకు, పొద్దున్నే ఆరు నుండి ఆరు వరకు ఒక పొద్దు వేసినారు.
సాగుతుంది. కట్టినారు. పద్దెనిమిది వచ్చి ఆరు వరకు అయిపోయి చేసినారు. మూత పడకూడదు.
మూతపడకుండా మొత్తం నాలుగు వందల మూడు వందల గోడ మెటికలు కావాలని ఆరు వరకు. అప్పటికి నాకు పద్దెనిమిది ఏళ్ళ వయసు.
అప్పటి నుంచి ఈ కార్యక్రమాలకు అంతా ముందుండి మీరు అందరూ,
ఇది చేస్తాను.
అది అటువంటి మన మన గురించి కూడా ఎందుకైనా దాహంగా మనం నిలబడుకోవాలని చేయించుకోవాలని ఆయనలో మనం ఉన్నాం.
ఎందుకంటే మేము చాలా చూస్తూ ఉంటాము, చాలా మంది సందాలు చందాలు ఇస్తారు, డబ్బులు ఏమి ఇస్తారు, కానీ ఇదంతా కార్యక్రమం జరగాల అంటే నలుగురు ఉండాల్సిందే.
చాలు. ముందు ముందుకు తిరిగి చెయ్యొద్దా? ఉండే ఉండి సాగించాడు.
ఏమన్నా
నలుగురు లేనిది కార్యక్రమం అనేది
కాదు
కాదు కాదు
ఎక్కడా జరగదు.
కాదు కాదు,
కాదు కాదు
ఆ నలుగురు మీరు ముందుకుండి ఈ కార్యక్రమాన్ని,
సాగించాను.
సాగించాను.
ఇప్పుడు రేపు రేపు ఉదయం ఇక్కడ ఉంది కార్యక్రమం, నేను చాలా మంది ఉంటారులే ఇక్కడ అని అనుకోని చూద్దామని వచ్చినాం. కానీ మీ నలుగురు అంటే నలుగురున్నే పని ఏం జరుగుతుంది, సాగిస్తారు, దాంట్లో ఎలాంటి ఇబ్బంది ఏమీ లేదు.
జరుగుతాయి.
అలాంటి నలుగురు ఇక్కడ కాటమయ్య స్వామికి ముందుకుండి దిగినందుకు మీ అందరికీ మా ఛానల్ ద్వారా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
నమస్తే, నమస్కారం, నమస్కారం.
మా పల్లె దేవాలయాల యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు ఈ కాటమయ్య స్వామి గురించి చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ మా పల్లె దేవాలయాలు యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఆదరిస్తారని, మా ఛానల్ని ఆదరిస్తారని మరీ మరీ కోరుకుంటున్నామండి.